సర్వేపల్లి జన సునామీ సూపర్. ఆ సిల్లి బచ్చాకి చెప్తున్నా, భయం మా భయడటం లేదు బ్రదర్. బాములకే భయపడని కుటుంబం మాదే. ఈ యువగళం దెబ్బకి వైకాపా పార్టీకి ఎండ్ కార్డ్ తొందరలోనే రాబోతుంది. పక్క పార్టీల మీటింగ్లు జరుగుతుంటే ఈ కోర్టు దొంగ ఈరోజు ఫ్లెక్సీలు పెట్టాడు. ఆయనకు ఒకటే చెప్తున్నా, 2024లో మీ ఫ్లెక్సీలన్నీ జైలు ముందల పెట్టే పరిస్థితి చేస్తాం.
నాది నీకు దమ్ముంటే నా మీద నాన్ బెయిలబుల్ పెట్టించావు, దొంగతనం అన్నావు, ఫోర్జరీ అన్నావు, వెబ్సైట్ లో తీసుకున్న పేపర్కి దమ్ముంటే అరెస్ట్ చేయించు. ముందు కేసు ఇక్కడే పెట్టావు, ఈ ముత్తుకూరులో దమ్ముంటే అరెస్ట్ చేయించు. మేము పోయి స్టే తెచ్చుకోలే, క్వాష్.
ఈ సైకో జగన్ ఒక అద్భుతమైన బిల్డప్ బాబాయ్. బిల్డప్ చాలా బాగుంటుంది, కానీ రియాలిటీకి చాలా దూరంగా ఉంటుంది. దీనికి నేను రెండు ఉదాహరణలు ఇస్తా. మొదటిది, సైకో జగన్ ఇంటింటికి ఒక సత్యనారాయణను తయారు చేస్తాడంట. అది బిల్డప్. రియాలిటీ చూస్తే ఊరికి ఒక అనంత బాబుని ఈరోజు తయారు చేస్తున్నాడు. ఈ సైకో జగన్ గత 4 సంవత్సరాలు 2 నెలలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాలా, ఒక్క ఉద్యోగం తీసుకురాలా, నిరుద్యోగ యువతి యువకులు.
నెల్లూరులో లేదు లేదు.